om shanti. ఈరోజుటి మురళీ తారీఖు మే 6, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉండేందుకు శ్రమ చేస్తే పావనమవుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చదివిస్తున్నారు, తర్వాత తన వెంట తీసుకువెళ్తారు. ప్రశ్న: ఏ సందేశాన్ని మీరు అందరికీ ఇవ్వాలి? జవాబు: ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి కనుక పావనంగా అవ్వండి. పతిత పావనులైన తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారు. ఈ సందేశం అందరికీ ఇవ్వండి. పిల్లలైన మీకు తండ్రి తన పరిచయం ఇచ్చారు. ఇప్పుడు తండ్రిని ప్రత్యక్షం చేయడం మీ కర్తవ్యం. పుత్రుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు. సన్ షోస్ ఫాదర్ అని కూడా అంటారు కదా. పాట: నీ దారిలోనే లేదా నీ ఒడిలోనే మరణించాలి. ధారణ కొరకు ముఖ్యసారం. ఫస్ట్ పాయింట్, ఎప్పుడూ ఏ విషయంలోనూ తికమక పడరాదు. పరస్పరంలో అలిగి చదువును వదిలేయరాదు. శత్రుత్వం చేసుకొనుట కూడా దేహాభిమానమే. సాంగత్య దోషం నుండి మిమ్మల్ని మీరు చాలా సంభాళించుకోవాలి. పావనంగా అవ్వాలి. మీ ప్రవర్తన ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయాలి. సెకండ్ పాయింట్, ప్రీతి బుద్ధి కలవారిగా అయ్యి ఒక్క తండ్రి అవ్యభిచారి స్మృతిలో ఉండాలి. తనువు, మనస్సు, ధనము ద్వారా తండ్రి కార్యంలో సహయోగులుగా అవ్వాలి. వరదానము: అతీతంగా మరియు ప్రియంగా అయ్యే రహస్యాన్ని తెలుసుకొని రాజీగా అనగా సంతోషంగా ఉండే రాజయుక్త భవ. వివరణ: ఏ పిల్లలకైతే ప్రవృత్తిలో ఉంటూ న్యారా ప్యారాగా అయ్యే రహస్యం అంటే అతీతంగా మరియు ప్రియంగా ఉండే రహస్యం తెలుసు, వారు సదా స్వయం స్వయంతో కూడా రాజీగా ఉంటారు. ప్రవృత్తిని కూడా సంతోషంగా ఉంచుతారు. దాంతోపాటు సత్యమైన హృదయం ఉన్న కారణంగా సాహెబ్ అయిన బాబా కూడా సదా వారిపై రాజీగా ఉంటారు. ఇలా రాజీగా ఉండే రాజయుక్త పిల్లలకు తమ పట్ల మరియు ఇతరుల పట్ల కూడా ఎవ్వరినీ న్యాయాధికారిగా చేసుకునే అవసరం ఉండదు. ఎందుకంటే వారు తమ నిర్ణయాన్ని వారే తీసుకుంటారు. అందువలన వారికి ఎవరిని న్యాయాధికారిగా, వకీలు లేదా జడ్జిగా చేసుకునే అవసరం ఉండదు. స్లోగన్: సేవ ద్వారా ఏ ఆశీర్వాదాలు లభిస్తాయో ఆ ఆశీస్సులే ఆరోగ్యానికి ఆధారం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. ఎలాగైతే స్థూల శరీరంలో విశేషంగా శ్వాస నడవడం అవసరమో, శ్వాస ఆడకపోతే జీవితమే లేదో, అలా బ్రాహ్మణ జీవితానికి శ్వాస పవిత్రత. 21 జన్మల ప్రాలబ్ధానికి ఆధారము పవిత్రత. ఆత్మ మరియు పరమాత్మల మిలనానికి ఆధారము పవిత్రమైన బుద్ధి. సంగమ యుగంలోని ప్రాప్తులకు ఆధారం మరియు భవిష్యత్తులో పూజ్య పదవి పొందేందుకు ఆధారం కూడా పవిత్రతయే. అందువలన పవిత్రత యొక్క పర్సనాలిటీని వరదాన రూపంలో ధారణ చేయండి. అచ్చా, ఓం శాంతి.